రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు నాయన, ఈరోజు మా మధ్య ఉండండి నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు దయచేయగలిగిన దేవా, నీకు వందనాలయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులు దయతో క్షమించి నాయన, మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నాయన. అద్వితీయ దేవుడు ప్రభా నాయన, ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచావయ్యా. నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరికీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలయ్యా. గొప్ప జ జయమును అనుగ్రహించదని మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. జయాన్ని ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జయ జీవితము కలిగిన దేవుడు నీవే ఉండగా ప్రభా, మా పక్షాన మీరు ఉండగా నాయన మాకు జయమును అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు దయచేయండి నాయన. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న నా దేవా జ్ఞాపకం చేసుకో ఆయనను ప్రభా. ప్రతి విషయంలో మాకు విజయాన్ని కలగచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. వీటిలన్నిటిలో ప్రభా నేను మిమ్మల్ని ప్రేమించుచున్నాను కనుక నా తండ్రి మీరు నాయన వీటన్నిటిలో అత్యధికముగా విజయము పొందుచున్నారని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నీ ప్రేమ ఉన్నతమైనది ప్రభా. నీ ప్రేమ లేకపోతే మేము ఏ పాటి వారము నాయన. ముందుగా నీ సన్నిధిలో మొరపెట్టి నాయన మేము చేయు ప్రయత్నాలన్నింటిలో మీరు జయ జీవితాన్ని మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. జయోత్సాహము నీ సన్నిధిలో కానీ కీర్తించి ఆరాధించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సకలాశీర్వాదకరమైన రాజానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ లోకంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ నా తండ్రి అపజయాన్ని పొందుకునే వారు ఎంతోమంది ఉన్నారు. కానీ నా తండ్రి నాయన నీ నామాన్ని మేము జయించే కృపను మాకు అనుగ్రహించవయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. సాతాన్ని జయించి నీ రక్తాన్ని బట్టి నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అపవాదిని జయించగల శక్తిని మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన మేము వెళ్ళు మార్గంలో నా తండ్రి విజయాన్ని పొందుకునే కృపను మాకు దయచేయగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి అబ్రహాం, ఇసాక్, యాకోబు దేవానికి వందనాలయ్యా. మా తండ్రి జ్ఞాపకం చేసుకో నీ యందు ప్రభా నా తండ్రి ప్రేమ కలిగి ఉన్నాను కనుక మీరు ప్రేమ కలిగి జీవిస్తారని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. సకల ఆశీర్వాదకరమైన రాజానికి వందనాలు నాయన. నీ సన్నిధిలో ప్రభా మేము ఏరు కోరుకుంటామో అది నా తండ్రి మా యందు ప్రభా నా తండ్రి నిశ్చయముగా నీ కార్యములు చూస్తారని చెప్తున్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నా తండ్రి సంతోషపరుచున్నది నన్ను ప్రభా, నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మేము ఆనందించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. మేము గాలి చెదర కొట్టు పొట్టు వలె లేకుండానట్లు ప్రభా, నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా ద్రాక్షవల్లి వలె నీలో అంటుకట్టబడి ఫలించే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. సకల ఆశీర్వాదకరమైన రాజా నీకు వందనాలయ్యా. నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ సన్నిధిలో నాయన మేము నాయన నా తండ్రి నీ అధికారాన్ని మేము పోగొట్టుకోకుండా సహాయం దయచండి. ఈ లోకంలో ప్రభా, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క విషయంలో మేము తప్పిపోచున్నాం మేము ప్రభా, తప్పిపోకుండా నీ ఆజ్ఞను అనుసరించి ఆజ్ఞానుసారమైన జీవితం మేము జీవించి ప్రభా నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ప్రభా మా యొక్క జీవితంలో జయ జీవితాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి. ఎంతోమంది బిడ్డలు ప్రభా ఉద్యోగాలకు వెళ్ళుచున్నారయ్యా, వారు నా తండ్రి ఆ ఉద్యోగంలో జయమును పొందుకునే కృపను అనుగ్రహించండి. అక్కడ ఎన్ని శ్రమలు వచ్చినను, బాస్ దగ్గర నుంచి ఎన్ని నాయన అబ్జెక్షన్స్ పెట్టినను ప్రభా, వాటన్నిటి నుంచి జయాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభా వారిని ఇంక్రిమెంట్గా వేయట్లేదు ప్రభా, ప్రభా వారిని గుర్తించలేని స్థితిలో వారికి ప్రమోషన్స్ రాకుండా ఉంటున్నాయేమో ప్రభా, ప్రతి అడ్డంకులను తొలగించి వారి జీవితంలో జయకరమైన నా తండ్రి నాయన వార్త శుభవార్త చూయిలాగున జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభా నీకు వందనాలు. జాబ్ కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్న బిడ్డలకు నా తండ్రి మంచి జాబును సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డలు మారు మనసు రావట్లేదు, రక్షణలోకి రావట్లేదు, మందిరానికి నడిపించబడట్లేదని ఎంతోమంది తల్లిదండ్రులని సన్నిధిలో మొరపెట్టుచున్నారేమో, వారి ప్రార్థనలు అంగీకరించి వారిని పాద సన్నిధి చేర్చుకోండి ప్రభా. నా తండ్రి వారి ప్రార్థన అంగీకరించమన్నట్టు ఒక సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డలని పాదాల దగ్గరకు వచ్చి కృపను అనుగ్రహించండి. వారి హృదయాలని వాక్యమును నిలకడగా ఉంచుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయనా, నీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలకు ప్రభా వివాహాలు కావట్లేదని తల్లిదండ్రులు బాధపడుచున్నారు నాయన, వారి వివాహాల్లో తోడుగా ఉండండి. సాటి అయిన సహకారిని సకారును సిద్ధపరచండి నాయన. నా తండ్రి నాయన నీ సన్నిధిలో కనిపెట్టి పొందుకున్నప్పుడు దాన్ని జీవితాంతము నా తండ్రి నాయన సంతోషభరితమైన జీవితము వారికి అనుగ్రహిస్తావు కదా ప్రభా. నీ సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థన చేసి ప్రభా నీ దగ్గర నుంచి గొప్ప బహుమానముగా నా తండ్రి నాయన పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుంచి విజయ విడుదల దయచేయండి, జయాన్ని ఇవ్వండి ప్రభా. వారి చేతి కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డలు ఏ స్థితిలో ఉండి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో మాకైతే తెలియదు, కానీ వారి ప్రార్థన అవసరతలు ఏమై ఉన్నాయో, వారి తలంపులు ఏమై ఉన్నాయో, వారి అక్కరలు ఏమై ఉన్నాయో, వారి ఆలోచనలు ఏమై ఉన్నాయో ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా అవన్నీ తీరుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దూర ప్రాంతాలు ప్రయాణమే వెలుచున్నారేమో, వారి ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించండి. ఇతర దేశాలు ప్రయాణమే వెలుచున్నారేమో, వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉన్నామయ్యా. మా ముందు కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి నాయన. ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడిలో నాయన అకాల మరణాలు, దుర్వార్తలు మేము వినకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. ప్రతి గృహం మీద నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేసి సిలువ ముద్ర వేయండి. సంహారకుడు దాటిపోలాగున సహాయం దయచేయండి ప్రభా. నీ కృపావార్తను అనేక మందికి చాటి చెప్పగల కృపను దయచేయండి. రక్షణలోకి నడిపించగల భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. క్రిస్మస్ ఆనందము, సంతోషము నాయన, సమాధానం ప్రతి గృహంలో నా తండ్రి ఉండుటకు సహాయం దయచేయండి. దైవజనులుగా ప్రభా, సంఘముగా నా తండ్రి, కొంతమంది తండ్రి కూడి అనేక గృహాలు దర్శించుగా నీ కృపను అనుగ్రహించండి. ప్రతి గృహంలో మీరే తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. అనేక మంది ప్రభా గ్రామ కూడికలు ప్రభా, క్రిస్మస్ వేడుకలు ప్రభా, సెమీ క్రిస్మస్ ప్రభా, రకరకాలుగా నా తండ్రి నీ రక్షణ సువార్తను అనేక మందికి తెలియపరుస్తూ ఉండగా నా తండ్రి నోటికి బూరగా ఉండి వారిని వాడుకుని ప్రభా అనేక ఆత్మలను నాయన నీ మందిరానికి నడిపించగల కృపను మాకు అనుగ్రహించండి. నశించిపోచిన ఆత్మల కొరకు వెతికి రక్షించి ప్రార్థన చేయమన్నట్టు ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. అపవాదిని జయించే శక్తిని మాకు అనుగ్రహించండి. మా బలహీనతలు మేము జయించే శక్తిని మాకు అనుగ్రహించండి. మా ఆర్థిక సమస్యల నుంచి మేము జయించే శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ రోజుల్లో వయసు నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. బలాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి, ఆయుష్ను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా నీకు వందనాలు. మాకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. అనేక మంది చిన్న వయసులోనే అనేక బలహీనతలతో బాధపడుచున్నారయ్యా. బలహీనతల నుంచి విడుదల దయచేయండి, నెమ్మదినివ్వండి, కుటుంబంలో సంతోషంతో నింపమని కోరుచున్నాము నా తండ్రి. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము నా తండ్రి. అట్టి బహుమానాన్ని వారి పొందుకున్నటకు సహాయం దయచేయండి. వారి జీవితాన్ని జయ జీవితం అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. వారి దోషములు నా తండ్రి నీకు అడ్డుబండలుగా ఉంటున్నాయి. వారి దోషములు తొలగించి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం ద్వారా నా తండ్రి గర్భఫలాన్ని పొందుకునే కృపను ఆశీర్వదించండి నాయన, అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన నా దేవ, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా తండ్రి, మా ప్రార్థన ఆలకించవా నాయన. మేము ఎందుకు పనికిరాని వారము నాయన. తుచ్చమైనటువంటి మా జీవితాలు, ఆటి ఆవిరి వంటి మా జీవితాలు, నీటి బుడగ వంటి మా జీవితాలు ప్రభా నా తండ్రి, అంతలోనే కనబడి అంతలోనే ఆవిరివైపోయిన జీవితాలు ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దినములు చెడ్డవి గనక సమయాన్ని నా సద్వినియోగం చేసుకోమన్న అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగిన నీ సన్నిధిలో నడుచుకోమన్నట్టు జ్ఞానాన్ని మాకు నింపమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధిలో జ్ఞానము కలిగిన ఆయన మేము ప్రార్థన చేయటం మాకు నేర్చించమని కోరుచున్నాం. అనేక మంది నా తండ్రి నన్ను వెలిగించి దివిటీల వలె మమ్మల్ని సిద్ధపరచండి. సిద్ధబాటు కలిగిన కన్యకల వలె మా యొక్క జీవితంలో సిద్ధబాటు దయచేయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మేము వెళ్ళడానికి ప్రభా సిద్ధపడుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి నాయన.
నూతన వాగ్దానాల చేత పట్టుకొని ప్రభా నూతన క్రియలు నూతన నిబంధనలతో నీ యొక్క రెండు నా తండ్రి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేము వెళ్ళుచుండగా నీ కృపను అనుగ్రహించండి. ఏ కీడు అపాయాలు తొందరలు గర్మిళ్ళు లేకున్నట్లు సహాయం దయచేయండి. ఎలాంటి ఉపద్రవములు మా ముందు ఉన్నాయో తెలియదు కదా ప్రభా. రెండు వేల సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం నా తండ్రి సంవత్సరం ఆది నుంచి సంవత్సరం వరకు ప్రతి నా తండ్రి చివరి వరకు నీ దయాకిరీటం ప్రతి బిడ్డ మీద ఉంచండి. నీ కాపుదలను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు సంరక్షకుడవై ఉన్న దేవానికి వందనాలు. పోషకుడవై ఉన్న మా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న మా ప్రార్థనలు అంగీకరించండి నాయన. ఈరోజు మీరు మాకు జయ జీవితాన్ని అనుగ్రహిస్తారని నమ్ముచు నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్నామయ్యా. అటు జయ జీవితాన్ని మేము పొందుకొని ప్రభా నా తండ్రి ప్రతి ఒక్క విషయంలో నీ సన్నిధిలో సాక్షులుగా నిలబడ కృపను అనుగ్రహించండి. క్రిస్మస్ వేడుకలు అనేక మంది బిడ్డలు పాలు పంచుగా నీ కృపను అనుగ్రహించండి. నూతన వస్త్రాలు సంతోషము సమాధానంతో కుటుంబాలన్నీ నా తండ్రి ఆనందభరితంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సకల ఆశీర్వాదకరమైన రాజా నీకు వందనాలు. గొప్ప జయమును మా జీవితాల్లో అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ప్రార్థనలు ఏకీవిస్తున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు ప్రార్థన అవసరతని సన్నిధిలో కోరి ఎన్ని విన్నపములైతే విన్నపిస్తున్నారు వారి ప్రార్థనలన్నింటిలో జయమును వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. తిరిగి మా ప్రార్థనకు జవాబిస్తారని నమ్ముచు నీ సన్నిధిలో అడిగిన విన్నపాలన్నీ మాకు నాయన జవాబిస్తారని నమ్ముతూ మాకు జయ జీవితాన్ని అనుగ్రహించగలిగిన తండ్రివి నీవే ఉన్నావని నమ్ముచు నాయన ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి నాయన. సుఖమైన నిద్ర దయచేయండి. వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును ప్రభా ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలకును మా కుటుంబాలకును రక్త సంబంధికులకును ప్రతి ఒక్కరి బిడ్డలకును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.